శివుడి ఇంటిని విష్ణువు ఏ విధంగా మోసం చేసి తీసుకున్నాడో తెలుసా? బద్రీనాథ్లో మొట్టమొదటిసారిగా శివపార్వతులు నివసించేవాళ్ళు. ఒకరోజు నారదుడి సలహా మేరకు విష్ణుమూర్తి వైకుంఠం వదిలి సాధన చేయడం కోసం భూమిపైకి వస్తాడు. తన సాధనకి సౌకర్యంగా ఉంటుందని బద్రీనాథ్కి వచ్చిన మహావిష్ణువు శివపార్వతుల నివాసాన్ని చూస్తాడు. ఆ ఇంటిని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ఒక పథకం వేసి ఒక చిన్న పిల్లాడిలా మారి ఆ ఇంటి దగ్గర కూర్చుని గట్టిగా ఏడుస్తాడు. ఇంతలో అక్కడికి శివపార్వతులు వస్తారు. అక్కడ ఒక పిల్లవాడు ఏడవడం చూసి parwathi devi మాతృభావంతో ఆ పిల్లాడిని ఎత్తుకోబోతుంది. కానీ శివుడు పార్వతీదేవిని ఆపి, ఆ పిల్లవాడు సామాన్యుడు కాదు, ఆ పిల్లవాడిని ముట్టుకోవద్దు అని అంటాడు. కానీ parwathi devi పిల్లల బాధ తల్లికే తెలుస్తుంది అని చెప్పి ఏడుస్తున్న పిల్లవాడిని ఇంట్లోకి తీసుకువెళ్లి ఆహారం పెట్టి నిద్రపుచ్చుతుంది. కానీ శివపార్వతులు బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇంటి తలుపులు లోపల గడిపెట్టి ఉంటుంది. దాంతో శివుడు పార్వతితో, మన ఇంటికి వచ్చింది సాక్షాత్తు విష్ణుమూర్తి, అందుకే నిన్ను ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళొద్దు అని అన్నాను అని అంటాడు. సరేలే, ఎలాగో నీ బిడ్డ అని అన్నావు కదా, తనకే ప్రదేశాన్ని ఇచ్చేద్దాం అని చెప్పి బద్రీనాథ్ నుంచి శివపార్వతులు కేదార్నాథ్కి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, video నచ్చితే omnamashivaya కామెంట్ చేయండి. Thank you.